Hi hello welcome back to our channel. ఈ రోజు మనం Chicken Dum Biryani ఎలా చేయాలో చూద్దాం. అసలు ఈ Chicken Dum Biryani ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. అసలు Chicken Dum Biryani ఎవరైనా ఇష్టపడిన వాళ్ళు ఉన్నారా? ఒకవేళ ఉంటే కమెంట్ చేయండి. పక్కా కొలతలతో, పర్ఫెక్ట్ టేస్ట్తో, అలాగే పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఒక్క రైస్ కూడా విరగకుండా ఈ Chicken Dum Biryani ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. Chicken Dum Biryani అనేది ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒక్క మెతుకు కూడా వదలకుండా Chicken Dum Biryani మొత్తం అయిపోతుంది. అంత బాగుంటుంది టేస్ట్ కూడా. మసాలా అనేది రైస్కి పట్టి చాలా బాగుంటుంది. మరీ వైట్ రైస్ లా ఉండకుండా మసాలా అంతా రైస్ పట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 250 గ్రామ్స్ అయితే చికెన్ తీసుకోండి. అంటే పావు కేజీ చికెన్ తీసుకుంటే సరిపోతుంది. ఇదైతే 3 మెంబర్స్కి బిర్యానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. చికెన్ షాప్ నుంచి తెచ్చుకునేటప్పుడు అది ఫ్రెష్ కాదా అయితే చూసుకోండి. చికెన్ తెచ్చుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటరు, సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని ఆ చికెన్ను అందులో వేసుకుని ఇలా హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు 250 గ్రామ్స్ అయితే చికెన్ తీసుకున్నారు కదా, అలాగే 250 గ్రామ్స్ అయితే రైస్ని తీసుకోండి. నేనైతే ఈక్వల్ క్వాంటిటీలో రెండు తీసుకుంటున్నాను. ఈక్వల్ క్వాంటిటీలో రెండు తీసుకోవటం వల్ల మసాలా అనేది రైస్కి మంచిగా పడుతుంది. అలాగే స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. రైస్ని తీసుకున్న తర్వాత ఫస్ట్ 2 టైమ్స్ వాష్ చేసుకుని వాటర్ వేసుకుని మినిమం 1 అవర్ నానబెట్టుకోండి. తర్వాత బిర్యానీలోకి ఆనియన్స్ అయితే కట్ చేసుకోండి. ఆనియన్స్ అనేవి ఇలా కట్ చేసుకోండి. బిర్యానీ అనేది మీకు అద్భుతంగా రావాలంటే ఆనియన్స్ అస్సలు స్కిప్ చేయకూడదు. ఆనియన్స్ ఉంటేనే బిర్యానీ. ఈ ఆనియన్స్ అనేవి వెయిట్లో వచ్చేసి 150 గ్రామ్స్ ఉంటాయి. అంటే పావు కేజీలో సగం ఉంటుంది కదా, దాని మీద ఇంకొంచెం ఎక్కువ అంతే. పావు చికెన్ అలాగే పావు రైస్కి ఖచ్చితంగా ఇన్ని ఆనియన్స్ అయితే పడతాయి. ఇన్ని ఆనియన్స్ అయితే మీరు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి ఈ కలర్లోకి చేంజ్ అవ్వగానే తీసేసుకోండి. అవి చల్లారిన తర్వాత ఇంకా డార్క్ కలర్లో చేంజ్ అవుతాయి. ఇంకా లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకుంటే తీసేసుకోండి. చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉప్పు నీటిలో నానింది కదా, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది కానీ తర్వాత అవుట్పుట్ రెడీ అయ్యాక టేస్ట్ చూసాక పర్వాలేదు ఈ ప్రాసెస్కి అనిపిస్తుంది. ఖచ్చితంగా ఓపిక్గా అయితే చేసుకోండి. తర్వాత దీనిలోని మ్యాగ్నేట్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. అది మంచిగా ముక్కలకి పట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా మంచిగా ఒకసారి అయితే పట్టించుకోండి. తర్వాత కొత్తిమీర, పుదీనాను యాడ్ చేసుకోండి. దీనివల్ల బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఖచ్చితంగా పుదీనా, కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి ఇలా నిలువుగా కోసుకుని వేసుకోండి. ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే గరం మసాలా, చికెన్ మసాలాను యాడ్ చేసుకుని మొత్తం అంతా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపటం వల్ల మసాలా అనేది ముక్కలకు పట్టి మనం బిర్యానీ చేసుకునేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఒకవేళ మీకు మ్యాగ్నేట్ చేసుకోవటానికి ఇంత టైం లేదు అనుకుంటే మనం స్టార్టింగ్లో ఉప్పు వేసి ఒక హాఫ్ అన్ అవర్ ముక్కల్లో ఉంచాం కదా, అది స్కిప్ చేసుకుని ఇలా హాఫ్ అన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని అయితే వేసుకోండి. అడుగు మాడకుండా చికెన్ రైస్ మంచిగా కుక్ అవ్వటానికి ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. దీనిలో కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రావటానికి ఈ పెరుగునైతే యాడ్ చేసుకోండి. పెరుగు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, దానివల్ల గ్రేవీ అనేది మంచిగా వచ్చి రైస్కి పడుతుంది. అలాగే అడుగు మాడిపోకుండా చికెన్ కూడా మంచిగా బాయిల్ అవటానికి ఈ కర్డ్ అయితే ఉపయోగపడుతుంది. చికెన్కి కర్డ్ అలాగే మసాలా అంతా మంచిగా పట్టించిన తర్వాత ఇలా అయితే చేసుకుని తర్వాత బిర్యానీ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో బిర్యానీ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకోండి. బిర్యానీ స్పైసెస్ అనేవి మరీ ఎక్కువగా యాడ్ చేసుకునే అవసరం లేదు, ఎందుకంటే మనం చాలా తక్కువ క్వాంటిటీ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత రైస్ని కుక్ చేసుకోవటం కోసం ఒక బాణీ పెట్టుకొని ఒక గ్లాస్ రైస్కి 5 లేదా 6 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ కుక్ అయ్యేటప్పుడు చాలా ఫ్రీగా ఉండాలి, దానివల్ల రైస్ అనేది ఇరిగిపోకుండా మంచిగా ఉడుకుతుంది. దానిలోకి సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ అనేది సముద్రపు నీరంత ఉప్పుగా ఉండాలి. అలాగే మీ దగ్గర సాజీరా ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర అయితే లేదు, నేను కొంచెం జీరానైతే యాడ్ చేసుకున్నాను. తర్వాత రైస్ని ఇలా అయితే కలుపుకొని అలాగే మనం ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఆ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి, లేదంటే ఒక స్పూన్ నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత రైస్ అనేది చాలా త్వరగా కుక్ అవుతుంది, ఒక 5 మినిట్స్ కూడా టైం పట్టదు. సో అందుకని దగ్గరుండి చూసుకొని రైస్ అనేది ఇలా పట్టుకొని చూస్తే ఇరిగితే సరిపోతుంది. అంటే రైస్ అనేది కొంచెం పలుకులా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా అయితే ఉడకకూడదు. రైస్లో వాటర్ని మొత్తం స్ట్రైన్ చేసేసుకొని మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ లోపల ఒక లేయర్ అయితే వేసుకోండి. మీకు వీడియోలో కనపడుతుంది కదా రైస్ అనేది ఏ విధంగా కుక్ అయిందో. ఒక 70% అయితే రైస్ కుక్ అయితే సరిపోతుంది, మిగతా 30% మనం చికెన్ కుక్ అవుతుండగా రైస్ కూడా ఆ టైంలోనే కుక్ అవుద్ది. ఒక లేయర్ వేసుకున్న తర్వాత అయితే కొత్తిమీర, పుదీనా ఒక్కొక్క లేయర్ని వేసుకున్న తర్వాత అలాగే ఒక నిమ్మకాయనైతే కొంచెం హాఫ్ చెక్క నిమ్మకాయనైతే పిండుకోండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఇందాకైతే చికెన్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగతా సగం మధ్యలో అయితే వేసుకోండి. అలాగే పైన వేసుకోవటానికి కూడా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వదిలేసి మధ్యలో వేసుకోండి. తర్వాత పైన మిగిలిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని అయితే మొత్తం వేసేసుకోండి.
తర్వాత ఆ రైస్ వేసుకున్న తర్వాత మనం ఇందాక ఏదైతే యాడ్ చేసుకున్నామో కొత్తిమీర, పుదీనా, అలాగే లెమన్ని, కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ని కూడా పైన వేసుకోండి. తర్వాత మీకు ఇష్టం ఉంటే ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయట్లేదు. అలాగే రోజ్ వాటర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. లేకపోతే గులాబీ రెక్కలు ఉంటాయి కదా ఎండివి, అవైనా యాడ్ చేసుకోండి. మొత్తం వేసుకున్న తర్వాత పైకి ఆవిరిపోకుండా ఏదైనా కప్పు టైట్ గా పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర కప్పు లేకపోతే ఒక ప్లేట్ పెట్టుకుని దానిపైనుంచి ఆవిరిపోకుండా చుట్టూ గోధుమ పిండితో ముద్దలా చుట్టుకుని చుట్టూ అయితే పెట్టుకోండి. దానిపైన కొంచెం వాటర్ని అయితే పెట్టేస్తే సరిపోతుంది. ఆవిరి బయటకు పోకుండా అయితే కుక్ అవుతుంది. ఇప్పుడు మనం చాలా తక్కువ క్వాంటిటీలో బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఒక 7 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. తరువాత 10 మినిట్స్లో ఫ్లేమ్లో కిందన అట్ల రేకు ఏదన్నా పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక 20 మినిట్స్ తర్వాత బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మసాలా అనేది రైస్కి మంచిగా పట్టి బిర్యానీ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే కుక్ చేసుకోండి. కరెక్ట్గా పావు కేజీ రైస్కి మనం 5 మినిట్స్ లేదా 7 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకునేటప్పుడు అట్ల రేక్ అనేది కిందన పెట్టుకొని కుక్ చేసుకుంటే రైస్ అనేది సూపర్గా కుక్ అవుతుంది. అలాగే అడుగు మాడకుండా కుక్ అవుతుంది. నేను ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చేసుకొని చూడండి, టేస్ట్ కూడా నచ్చుతుంది. చేసుకొని తిని ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇంకొన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఇప్పటికైతే బాయ్ బాయ్.